దత్తన్నకు ఉపరాష్ట్ర పదవి ఇవ్వాల్సిందే, రేవంత్ రాజకీయ చాణక్యం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి రాజకీయాల్లో పీహెచ్డీలు చాలానే చేశారు. ఇతర పార్టీలను ఇరుకున పెట్టడానికి ఆయన చేసే డిమాండ్లు అలా ఉంటాయి మరి. కులగణనపై కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకంటూ ఢిల్లీ వెళ్లిన సీఎం రేవంత్ ఓ ప్రెస్ మీట్ పెట్టేశారు. అందులో ఉపరాష్ట్రపతి పదవిని దత్తాత్రేయకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ పదవికి బీసీలకు లింకు పెట్టేశారు తెలంగాణ సీఎం. దత్తాత్రేయకు ఉపరాష్ట్ర పదవి ఇవ్వడం ద్వారా బీసీలను గౌరవించినట్లని, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని గుర్తించినట్లవుతుందని రేవంత్ చెబుతున్నారు. అదే సమయంలో బీసీల నాయకత్వాన్ని అణిచివేస్తున్నారని బండి సంజయ్ పేరును కూడా ప్రస్తావించారు. బీసీలకు పెద్దపీట వేసేందుకు దత్తాత్రేయను ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటిస్తే ఇండీ కూటమి పార్టీలతో తానే మాట్లాడి మద్దతు పలికేలా చూస్తానని కూడా ప్రకటించేశారు. రేవంత్ డిమాండ్ భారతీయ జనతా పార్టీకి ఇబ్బందికరమే అనుకోవచ్చు. ఎందుకంటే ఉపరాష్ట్రపతి పదవి విషయంలో చాలా పేర్లు ప్రచారంలోకి వస్తున్నాయి. కానీ దత్తాత్రేయ పేరు లేదు. ఆయన రిటైర్మెంట్ వయసు వచ్చేసింది. హర్యానా, హిమాచల్ ప్రదేశ్లకు గవర్నర్గా చేశారు. పదవీ కాలము ముగిసింది. అయితే భారతీయ జనతా పార్టీ నేతల్ని పావులుగా వాడుకుని బీసీల విషయంలో బీజేపీని టార్గెట్ చేయడం రేవంత్కే సాధ్యమన్న విశ్లేషణలు వినిపిస్తున్నాయి.